Praise lord. అందరికీ వందనాలు. ఈ మాట శ్రద్ధ కలిగి వినండి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా ఉంటాయంట. దేవుడు ఎవరైతే నమ్ముతున్నారో వారికి దీవెనలతో నింపుతున్నారు. కానీ మనుషులైతే మనుషులపై ఒక నమ్మకం పెట్టుకుంటే చాలామంది నమ్మక ద్రోహం చేస్తున్నారు. నేను వారికి చెప్తున్నాను, నమ్మక ద్రోహం చేసిన వారికి చెప్తున్నాను, నువ్వు ఒక అమ్మాయి విషయంలో ద్రోహం చేసావేమో, మోసం చేసావేమో, అన్యాయం చేసావేమో, అలాగే ఒక ఉద్యోగంలో కానీ, నీ కుటుంబంలో కానీ, నీ స్నేహితుల దగ్గర కానీ నువ్వు ద్రోహం చేస్తూ, మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ ఉన్నావేమో. మోసం చేసిన వాడు ఎలా ఉంటాడంటే మనిషిలాగే ఉంటాడు. ఎందుకంటే వాడు మట్టిపాలైపోతాడు, ఒక దినము దేవుడికి లెక్క చెప్తాడు, నిత్యాగ్నికి వెళతాడు. ద్రోహం చేసిన వాడు అనుకుంటున్నాడు, దోచుకున్నాను, వారి దగ్గర ఆస్తి దోచుకున్నాను, లేదంటే ఒక అమ్మాయి నన్ను నమ్మింది, అమ్మాయి అందాన్ని దోచుకున్నాను, లేదంటే ఒక కుటుంబం నన్ను నమ్మింది, వారి దగ్గర ధనం దోచుకున్నాను అనే ఆలోచనలతో ఉంటాడు. నీవు ఈ మాటలు వింటున్న నీవు అన్యాయస్తుడు గనక నీ దుర్బుద్ధి ఎలాగుంటుందంటే, నా వారు, నా బంధువులు, నా రక్త సంబంధికులు, నా స్నేహితులనే నీ ఆలోచన ఉండదు. ఎందుకంటే లోకములో ఉన్నవాడితో స్నేహం చేసావు గనక, మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు ప్రకారం లోక లోకములో ఉన్న సాతానుగడితో, దుష్టుడితో నువ్వు స్నేహం చేసావు గనక నీ ఆలోచనలు అలాగుంటాయి. దేవుడితో నువ్వు స్నేహం చేస్తే దేవుడు ఆలోచనలతో బ్రతుకుతావు. దేవుడు ఏనాడు కూడా ఎవరికి అన్యాయం చేయొద్దనే చెప్తున్నాడు బైబిల్ ప్రకారం. నువ్వు లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసావు గనక నావారు పైవారు అనేది లేదు, అందరినీ ఒకలాగే చూస్తావు, అందరికీ మోసం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతావు. అయితే నీకు ఒకటి మాత్రం గుర్తుంచుకో, Brother shailesh Paulగా ఒక దైవ సేవకుడిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. చాలామంది దైవ సేవకులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ నీ భర్తకి మోసం చేసావేమో, నీ భార్యకి మోసం చేసావేమో, నీ భర్తకి ద్రోహం చేసావేమో, నీ భార్యకి ద్రోహం చేసావేమో, నీ భర్తకి అన్యాయం చేసావేమో, నీ భార్యకి అన్యాయం చేసావేమో, అలాగే నీ బంధువుల మాటలు విని లేదంటే లోకములో ఉన్నవాడి మాట విని నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు అనేది నీకు తెలియదు. ఈ మాటలు విన్ వినన్నా నువ్వు శ్రద్ధ కలిగి జీవిస్తే దేవుడు నీ పట్ల ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అన్యాయస్తులు పరలోకానికి వెళ్ళరని మొదటి యోహాను పత్రిక సారీ మొదటి కొరింథీయుల పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకోండి. అన్యాయస్తుడు పరలోకానికి పోడు. ఎందుకంటే అన్యాయస్తుడు దుర్బుద్ధితో ఉంటాడు, పాపముతో ఉంటాడు కనుక వాడు ఎప్పుడు పరలోకానికి పోడు. వాడికి ఖచ్చి ఖచ్చితంగా రెండో మరణం రుచి చూస్తాడని, ఆ రెండో మరణం కూడా శాతానితో శపించబడి అగ్నిగుండములోకి వెళతాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎందుకంటే మీరు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుకుంటే, శపించబడిన వారులారా అపవాదికి వాడికి ఉంచిన నిత్యాగ్నికి పోవుడి అంటున్నాడు. ఎవరు వీళ్ళు అంటే దేవుడు మాట వినకంట, సాతాను మాట విని, చండాలుడు మాట విని మోసాలు, ద్రోహాలు, అన్యాయస్తులుగా మిగిలిపోతున్నారు కనుక వీరు శపించబడతారు. వీరికి రెండో మరణం ఉందని, రెండో మరణానికి వెళ్ళిపోతారని, రెండో మరణం ఎవరు తప్పించలేరని ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం ఉంది. మీరు చదువుకోండి. దయచేసి ఇప్పుడుకైనా కళ్ళు తెరవండి. దేవుడు మీకు మంచి ఆలోచనలు పెడతాడు. దేవుడు సన్నిధికి వచ్చి, అయ్యో ఎదుటివారికి నేను అన్యాయం చేస్తున్నాను, నేను చేసేది తప్పు అని నువ్వు తెలుసుకుంటే నీలో మార్పు కలుగుతుంది. నీవు కానీ తెలుసుకోకపోతే ఖచ్చితంగా ఈ భూమి మీద నువ్వు ఎవరికైతే మోసం చేసావో, నువ్వు ఎవరికైతే ద్రోహం చేసావో, నువ్వు ఎవరికైతే అన్యాయం చేసావో, ఒక దినము ఓబద్యా మొట్టమొదటి అధ్యాయము పదిహేను ప్రకారం నీవు కూడా మోసపోతావు. నిన్ను కూడా ఎవరొకరు మోసపరుస్తారు, నిన్ను కూడా ఎవరొకరు ద్రోహం చేస్తారు, నీకు నీకు కూడా ఎవరొకరు అన్యాయం చేస్తారు. అప్పుడు మూలను పడి కూర్చొని ఏడ్చే కన్నా ఇప్పుడే కళ్ళు తెరుచుకో. ఒకవేళ నీ భర్త విషయంలో కానీ, నీ భార్య విషయంలో కానీ, ప్రతి విషయంలో నిన్ను నమ్మిన వారి విషయంలో కానీ ఒకళ్ళు అన్యాయం చేసావేమో, మోసం చేసావేమో, ద్రోహం చేసావేమో, నీవు సరిదిద్దుకొని ప్రభువా నన్ను క్షమించు అని నువ్వు అడిగితే దేవుడు క్షమించడానికి రెడీగా ఉన్నాడు. ఎంతమంది మాటలు వింటున్నారు సహోదరి సహోదరుడా? కన్న తల్లిదండ్రులకు కూడా మోసం చేస్తున్నారు పిల్లలు. కన్న తల్లిదండ్రులు ఎంతో నమ్మకముతో నా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఎంతో ఆశ కలిగిన వారి ప్రాణాన్ని తృప్తిపరచకంట వారికి కూడా మోసం చేస్తున్నారు. అనేక రకాలుగా మోసం చేస్తున్నారు. ఇంకా బోల్డ్ ఉన్నాయి. కానీ మీ జీవితాల్లో ఈ వాక్యం, ఈ మాటలు వింటున్న మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. కన్న తల్లిదండ్రులకు మోసం చేసిన, నిన్ను నమ్మిన భార్యకు మోసం చేసిన, నిన్ను నమ్మిన భర్తకు మోసం చేసిన, నిన్ను నమ్మిన నీ వాళ్ళు స్నేహితులకి మోసం చేసినా నీవు పరలోకానికి పోవు సహోదరి సహోదరుడా. నిత్యాగ్నికి వెళ్ళాలి, శపించబడి యుగ యుగములు కాలిపోవాలి అగ్నిగుండములో. నీకొక్క అవకాశం దేవుడిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారం ఈ లోకంలో ప్రయాసపడే అనేక రకాల మోసాలతో, ద్రోహాలతో, అన్యాయంతో తిరుగుతున్న నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. తన శాంతితో నింపి, తన ప్రేమతో నింపి, సమాధానపరిచి, నిజ నీతి నిజాయితీ యథార్థతో యథార్థతతో నిన్ను ముందుకు నడిపించి నీ భవిష్యత్తు తీర్చిదిద్దాలని దేవుడు చూస్తున్నాడు. తన మార్గములోకి రాగలవా? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గంలో ఎటువంటి మోసము, ద్రోహము, అన్యాయము లేదు. సత్యం ఉన్నది. ఎవరికి మోసం చేయొద్దు, ఎవరికి ద్రోహం చేయొద్దు, ఎవరికి అన్యాయం చేయొద్దు అని చెప్తున్నాడు. నిత్య జీవం ఉన్నది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన ఒక్కడే నీకు నిత్య జీవాన్ని పరలోక రాజ్యం ఇవ్వగలడు. ఆయన మాట వినకపోతే ఖచ్చితంగా నీ ఆలోచనలతో బ్రతికి సాతాను ఆలోచనలతో బ్రతికితే దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. నీకు పరలోకం అనే వైకుంఠం అనేది దేవుణ్ణి చూడాలని, ఒక దినము నేను నిత్యాగ్ని తప్పించబడాలి, పరలోక రాజ్యంలో దేవుణ్ణి చూడాలని నువ్వు అనుకుంటే నీ బ్రతుకుని మార్చుకో. లేదు నా ఇష్టం, నరకం ఎవరు చూశారు, పరలోకం ఎవరు చూశారు అని నువ్వు అనుకుంటే ఒక దినము ఖచ్చితంగా తీర్పులోకి వెళ్ళిపోతావు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా బ్రతుకుని మార్చుకోండి, ఎవ్వరికి అన్యాయం చేయకండి. ముఖ్యంగా నీ వాళ్ళకి, నీ నిన్ను నమ్మిన వారికి కూడా అన్యాయం చేయకండి సహోదరి సహోదరులారా. Praise the Lord. God bless you all. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. బైబిల్ గ్రంథం పూర్తిగా చదవండి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఖాళీ టైంలో మీరు ఖచ్చితంగా ప్రతిరోజు మీరు చదివితే దేవుడు సత్యాన్ని మీకు బయలుపరుస్తాడు. God bless you all. Praise the Lord.